ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః. ఆళ్లగడ్డ నంద్యాల రోడ్ శిల్పకళా మందిరం గాయత్రిమాత దేవస్థానం. గాయత్రిమాత ఐదు ముఖాలతో పంచముఖితో దర్శనమిస్తుంది. ఈ ఆలయ ప్రాంగణంలో అడుగు పెట్టగానే ఒక రకమైన ప్రశాంతత లభిస్తుంది. నిత్య పూజలు, హోమాలు మరియు వేద పఠనాలతో ఈ క్షేత్రం ఎప్పుడూ ఆధ్యాత్మికత శోభతో విరాజిల్లుతూ ఉంటుంది. ముఖ్యంగా గాయత్రిమాత జ్ఞాన స్వరూపిణిగా భావిస్తారు. అందుకే ఆళ్లగడ్డ చుట్టుపక్కల ప్రాంతాల విద్యార్థులు తమ చదువుల్లో రాణించాలని, జ్ఞానం కలగాలని అమ్మవారి ప్రత్యేక పూజలలో పాల్గొంటూ అమ్మవారి కృపకు పాత్రులవుతూ ఉంటారు. అమ్మవారు ఉత్తరముఖంగా ఉండడం వలన భక్తులకు ఐశ్వర్య ప్రాప్తి, మనశ్శాంతి, ఆధ్యాత్మికత కలిగి జాతకంలో గ్రహ దోషాలు ఉన్నప్పుడు లేదా జీవితంలో ఆటంకాలు ఎదురవుతున్నప్పుడు వేదమాత గాయత్రీదేవి అనుగ్రహంతో ఆ అమ్మ ఒక కవచంలా భక్తులను కాపాడడం ఇక్కడ విశేషం. ఈ క్షేత్రంలో వాస్తు జ్యోతిష్యం చూడడం ఒక ప్రత్యేకత. ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః.